నేను మీకు గుర్తు చేయదలుచుకున్న అధ్యక్ష వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ ఉన్నారు బయట కూడా ఉన్నారు ఈ ప్రభుత్వ ఉద్యోగులకు గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నా ఒకటి తారీఖు నాడు జీతాలు రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్లు ఇచ్చేది అధ్యక్ష కానీ గత ప్రభుత్వం ఇరవై ఐదు తారీఖు వరకు విడతల ప్రభుత్వ ఉద్యోగులకే జీత భత్యాలు ఇవ్వలేనంత పరిస్థితి ఆర్థిక సంక్షోభాన్ని కల్పించి మొత్తం రాష్ట్రాన్ని దివాలా దీపించి ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకు జీత భత్యాలు ఇవ్వని పరిస్థితులు కల్పించి ఆ స్థితిలో రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే కష్టపడి ఆలోచన చేసి విధి విధానాలను సవరించుకొని మా ఆర్థిక మంత్రి మా ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు కష్టపడి

మీరు వారి క్లారిఫికేషన్లో మాట్లాడొచ్చు అధ్యక్ష వారు వారు ఏదైనా ఉంటే మా సో మేము అధ్యక్ష దాదాపుగా దాదాపుగా మొదటి తారీఖు నాడు నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు స్పీకర్ సార్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ శాసనసభ వ్యవహారాల మంత్రిగా వారు పనిచేసిన అనుభవం ఉంది హరీష్ రావు గారికి శాసనసభ వ్యవహారాల మంత్రిగా సభానాయకుడు నిలబడి మాట్లాడుతున్నప్పుడు కనీస కానీ పాటించాల్సిన బాధ్యత వారి మీద ఉన్నది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు ఈ నెల మొదటి తారీఖు నాడు మేము జీత భత్యాలు వాళ్ళ ఖాతాలో వేసినాం అధ్యక్ష కనీసం ఈ విషయమైనా ఈ విషయమైనా ఈ విషయమైనా వారు అభినందిస్తారేమని మేము ఆలోచన చేసినాం అధ్యక్ష అయినా వాళ్ళకి మనసు రాలేదు అధ్యక్ష ఎందుకంటే प्रजास्वामिक परीपनने नचद नबी